Welcome to iDream media. So మన ఇంట్లో ఎవరైనా జిమ్కి వెళ్తుంటే ఖచ్చితంగా పెద్ద పెద్ద protein powder డబ్బాలు కనిపిస్తూ ఉంటాయి. మరి ఇవి మంచివేనా? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ అండ్ న్యూట్రిషనిస్ట్ అబితా చిలుకూరి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
సో మన ఇంట్లో బ్రదరు లేదా యంగ్స్టర్ ఎవరైనా తమ్ముడు ఉంటే కనుక ఖచ్చితంగా సో పెద్ద పెద్ద protein డబ్బాలు ఉంటాయి. సో ఎవరిళ్ళలో చూసినా జిమ్కి వెళ్తూ ఉన్నారో, ఎవరిళ్ళలో చూసినా protein డబ్బాలు కనిపిస్తున్నాయి. నాకైతే చాలా డౌట్ వచ్చింది, అసలు మంచివేనా, ఏం ఏం జరుగుతుంది, మజిల్ బిల్డ్ అవుతే సరిపోతుందా, ఇంకేమైనా కాంప్లికేషన్స్ వస్తాయా అని. protein పౌడర్స్ గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ఆ protein పౌడర్స్ వాళ్ళు చేసేది ఎట్లా చేస్తారంటే, ఆ వే protein ఐసోలేట్స్ ఇవన్నీ కమర్షియల్లీ ప్రిపేర్డ్ ఫార్ములాస్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు వే protein అనేది చాలా మంచిదే హెల్త్‌కి. కానీ అది ఏ ఫార్మ్‌లో తీసుకుంటున్నాం అనేది కూడా ఇంపార్టెంటే. ఈ protein పౌడర్స్ ఇవన్నీ వాళ్ళు ఎక్సెసివ్‌గా జిమ్‌కెళ్ళే వాళ్ళు ఎస్పెషల్లీ అందరూ ట్రైనర్స్ వాళ్ళు సజెస్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్సెసివ్‌గా తీసుకుంటూ ఉంటారు వాళ్ళు.
మ్మ్.
protein రిక్వైర్మెంట్ మొత్తం మీట్ అయిపోవాలి అని చెప్పి మొత్తం దీనిపైనే వాళ్ళు డిపెండ్ అయితూ ఉంటారు protein కోసమని.
మ్మ్.
ఇప్పుడు దాంట్లో వాళ్ళకి ఐసోలేట్స్‌లో ఎట్లా ఉంటదంటే జస్ట్ ఒక్కటి protein మాత్రమే ఉంటది.
మ్మ్.
హోల్‌సమ్ ఫార్ములా కాదు అది. కార్బోహైడ్రేట్స్ అవేమీ ఉండయి.
మ్మ్.
ఐసోలేట్స్, వే ఐసోలేట్స్ చూస్తే. అట్లాంటివి వీళ్ళు తీసుకున్నప్పుడు వీళ్ళ కార్బోహైడ్రేట్ అవన్నీ రావు అందులో నుంచి.
మ్మ్.
అంతే కాకుండా వాళ్ళు ఎక్సెసివ్‌గా తీసుకుంటూ పోతే ఏమవుతుంది అంటే కిడ్నీస్ పైన లోడ్ అనేది పడుతుంది ఎక్కువ.
ఓ.
కిడ్నీస్ లాంగ్ రన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అంతే కాకుండా ఇప్పుడు వీళ్ళకి డయాబెటీస్ కానీ ఇట్లాంటి డిసార్డర్స్ అన్నీ వస్తున్నాయి.
మ్మ్.
ఎందుకంటే ఈ పౌడర్స్‌కి సైడ్ ఎఫెక్ట్స్ అనమాట అవన్నీ.
మ్మ్.
ఇప్పుడు అవే ఇప్పుడు మనకి ఎప్పుడైనా protein కావాలి అనుకుంటే న్యాచురల్ సోర్సెస్ నుంచి తీసుకోవచ్చు.
మ్మ్.
ఫుడ్ నుంచి డెఫినిట్‌గా వస్తది protein. మీరు లీన్ మీట్స్ తీసుకున్నా కానీ, వెజిటేరియన్ సోర్సెస్ తీసుకున్నా కానీ ఎట్లైనా మీకు ఫుడ్ నుంచి వస్తది. న్యాచురల్ సోర్సెస్ తీసుకుంటేనే ఎప్పటికైనా హెల్తీగా ఉంటారు. ఇది అన్‌న్యాచురల్‌వి మీకు రిజల్ట్స్ ఇమ్మీడియేట్‌గా వస్తాయేమో కానీ లాంగ్ రన్‌లో డెఫినిట్‌గా మీకు ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి.
మ్మ్. ఎస్, అయితే జనరల్గా కూడా కొన్ని రకాల డైట్స్లో కూడా కిడ్నీస్ పోతున్నాయని చెప్తున్నారు, అది ఎందుకు?
అంటే ఇప్పుడు వాళ్ళకి కీటో డైట్స్ అని కొన్ని ఉంటాయన్నమాట.
మ్మ్.
ఈ కీటో డైట్ అంటే వాళ్ళ దాంట్లో just high protein, high ఫ్రా fat ఇస్తారు.
మ్మ్. మ్మ్.
కార్బోహైడ్రేట్ మొత్తం అవాయిడ్ చేసేస్తారు.
మ్మ్.
లేకపోతే కొంచెం very little quantities of carbs ఇస్తారు అంతే.
మ్మ్.
Very less carbohydrates. ఇప్పుడు వీళ్ళకి తెలియంది ఏంటంటే ఇప్పుడు మనకి protein స్పేరింగ్ యాక్షన్ అనేది కార్బోహైడ్రేట్స్‌కి ఉంటుంది.
మ్మ్.
అట్లా మనము ప్రోటీనే తీసుకుంటున్నాము వితౌట్ కార్బోహైడ్రేట్ అంటే మీకు ఆల్బుమిన్ లెవెల్స్ అనేవి లో అయిపోతుంటాయి తర్వాత బాడీలో.
ఓ.
ఒక పాయింట్ తర్వాత మీకు అది ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి.
మ్మ్.
ఇప్పుడు హ హై ఫ్యాట్, హై protein తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ protein బ్రేక్ డౌన్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అయినప్పుడు బై ప్రొడక్ట్స్ అన్నీ క్రియేట్ అవుతూ ఉంటాయి బాడీలో.
మ్మ్.
అదంతా ప్యూరిఫై చేయాలంటే కిడ్నీసే కాబట్టి మొత్తం ప్యూరిఫై చేసి, చేసి, చేసి ఫుల్ లోడ్ పడి అవి డ్యామేజ్ అయిపోతాయి.
మ్మ్. మ్మ్.
ఒక పాయింట్ తర్వాత కిడ్నీ డిసార్డర్స్ వచ్చేస్తూ ఉంటాయి.
ఓకే.
కిడ్నీ ఫెయిల్యూర్స్ ఇవన్నీ అవుతూ ఉంటాయి.
అవును, కిడ్నీకి ఏదైనా ఇష్యూ వచ్చిందంటే వెంటనే తెలియదు కదా మనకి, ఎప్పుడో కిడ్నీ మొత్తం అయిపోయిన తర్వాత తెలుస్తుంది.
అసలు. తెలుస్తది. లివర్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ అందుకనే వస్తున్నాయన్నమాట వాళ్ళకి.
మ్మ్.
ఇవన్నీ ఇట్లా కీటో డైట్స్ ఇవన్నీ చేయడం వల్ల.
ఓకే.
ఎప్పుడైనా అట్లాంటివి చేయకూడదు. ఒక్క డైట్ అనేది ఉండదనమాట. మొత్తం హోల్సమ్ న్యూట్రిషన్ తీసుకోవాలి. Carbohydrates, proteins, fats, micro nutrients, macro nutrients అన్నీ తీసుకుంటేనే మనకి హెల్త్ అనేది ప్రాపర్‌గా మెయింటైన్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇట్లాంటి ఇప్పుడు మీరు కీటో డైట్ చూసినట్టయితే ఇమ్మీడియేట్‌గా రిజల్ట్ వచ్చేస్తది. ఫాస్ట్ రిజల్ట్స్ మీకు దాంట్లో నుంచి. వెయిట్ లాస్‌కి కానీ, మసిల్ బిల్డింగ్‌కి కానీ ఫాస్ట్ రిజల్ట్స్ వస్తాయి. కానీ ప్రాపర్‌గా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయండి మీకు తర్వాత లాంగ్ రన్‌లో.
ఎస్, ఖచ్చితంగా. సో protein పౌడర్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా, మరి మజిల్ బిల్డింగ్ కావాలి, protein అనేది అవసరం. మరి protein పౌడర్స్ తీసుకోకపోతే ఎలాగా?
మీరు న్యాచురల్ అంటే లైక్ ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్ ఉంటే చికెన్, ఫిష్ అట్లా తీసుకోవచ్చు. లేదు వెజిటేరియన్స్ అంటే ఎగ్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్స్ కూడా మనకి వెజిటేరియన్ ఎగ్సే కాబట్టి బయట దొరికేవి. అన్‌ఫర్టిలైజ్డ్ ఎగ్స్ వస్తాయి. వెజిటేరియన్ ఎగ్స్ కాబట్టి అవి కూడా తీసుకోవచ్చు వాళ్ళు. ఎగ్ వైట్స్, ఎగ్ యోక్‌లో కూడా మీకు తెలియంది ఏంటంటే ఎగ్ యోక్‌లో కూడా protein ఉంటుంది. ఎగ్స్ తీసుకోవచ్చు. లేకపోతే మీరు ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ ఇట్లాంటివన్నీ తీసుకున్నా మీకు ఉంటుంది. క్వినోవాలో కూడా మీకు protein ఉంటుంది. ఇప్పుడు protein చాలా సోర్సెస్ నుంచి వస్తది మనకి. పల్సెస్ కానీ, సోయా కానీ ఇవన్నీ ప్రొడక్ట్స్ ఉంటాయి మనకి. protein రావాలి అంటే. Not just the powder. ఇవన్నీ తీసుకొని కూడా మీరు డెఫినిట్‌గా protein ఇంటేక్స్ అన్నీ, protein లెవెల్స్ మెయిన్ మెయింటైన్ చేసుకుంటూ మీరు ప్రాపర్‌గా డైట్ మెయింటైన్ చేస్తూ అన్నీ చేసుకోవచ్చు. మసిల్ కూడా బిల్డ్ చేసుకోవచ్చు.
ఓకే.
ప్రాబ్లమ్ అవ్వదు.
ఇప్పుడు జిమ్కి వెళ్తున్నారు, మజిల్ బిల్డ్ అవ్వాలనుకుంటున్నారు, లేదా ఏదో టోనింగ్ అలా చెప్తూ ఉంటారు కదా, అది కావాలనుకుంటున్నారు అంటే డైట్ అనేది ఏమైనా సపరేట్గా ఉంటుందా? మార్నింగ్ ఇలా తినాలి, మధ్యాహ్నం ఇలా తినాలి, సాయంత్రం ఇలా తినాలి, అట్లా ఏమైనా ప్రాపర్ డైట్ అనేది ఉంటుందా?
డెఫినిట్‌గా. అంటే మీకు అట్లా ఉంటది అంటే మీరు డేలో ఇంక్లూడ్ చేసుకోవాల్సింది ఫైబరు, protein ఇవి ఇంక్లూడ్ చేసుకోవాలని ఉంటది. కానీ ఒకటే ఇదే తినాలి, అదే తినాలి అని ఏముండదు.
ప్లేట్ ఉంటే దీంట్లో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అట్లా ఏమి ఉండదు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆహ్, దీంట్లో ఒక సిక్స్టీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అంటే fifty percent vegetables, fruits, forty percent carbohydrates, twenty percent pulses అట్లా డివైడ్ చేసుకొని తింటారు. అట్లా ఉంటది. అంతేకాని ఇప్పుడు ఇదే మీరు రైసే తినాలి, బ్రౌన్ రైసే తినాలి, క్వినోవానే తినాలి, హోల్ గ్రెయిన్సే తినాలి. ఇవే అంటే చాయిస్ ఉంటదనమాట మనకి. ఏదైనా తీసుకోవచ్చు. ఇదే, అదే అని ఉండదు.
ఓకే. ఎస్. అయితే ఈ protein పౌడర్స్ రెగ్యులర్గా తీసుకుంటే, మనం కూడా ఇళ్లలో protein పౌడర్స్ రకరకాలవి బ్రాండ్స్ తీసుకుంటూ ఉంటాం, ఇవి రెగ్యులర్గా తీసుకుంటే అసలు ఏం జరుగుతుంది?
హ్మ్. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు వేరే బ్రాండ్స్ protein పౌడర్స్ రెగ్యులర్‌గా తీసుకునేవి అంటున్నారు కదా! ఇప్పుడు దాంట్లో చూసినట్టయితే యాడెడ్ షుగర్స్ అనేవి ఉంటాయి. సోడియం కంటెంట్ హై ఉంటుంది. ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. ఇవన్నీ ఉండడం వల్ల మనకి ఫస్ట్ గట్ హెల్త్ స్పాయిల్ అవుతుంది. మళ్ళీ మనకి లాంగ్ రన్‌లో ఇప్పుడు ఒబేసిటీ, ఓవర్ వెయిట్ ఇవన్నీ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనకి ప్రాపర్‌గా దాంట్లో ఎంత protein వస్తుందో అంత సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ న్యాచురల్ వేనే బెటర్.
సో, చాలామంది కూడా జిమ్‌కి వెళ్ళే వాళ్ళనే చూస్తూ ఉంటాము. వాళ్ళు హెల్తీగా ఉంటారు. protein పౌడర్స్ ఇలాంటివి తీసుకుంటూనే ఉంటారు. మంచిగా వాళ్ళకి ట్రైనర్స్ ఉంటారు. అంతా బానే ఉంటుంది. కానీ జిమ్‌లో ఒక్కసారిగా కుప్పకూలిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్కసారి ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళని కూడా చూసాము.
అవును. అవునవును.
అది ఎలాంటి సిట్యుయేషన్‌లో జరుగుతూ ఉంటుంది జనరల్‌గా? అసలు వాళ్ళ బాడీలో అసలు ఏం జరిగితే అలా జరుగుతది?
అంటే ఇప్పుడు వాళ్ళు కంప్లీట్‌గా నెగెటివ్ క్యాలరీ బ్యాలెన్స్ అంటాం కదా!
హ్మ్.
వాళ్ళ బేసల్ మెటబాలిక్ రేట్ కూడా మీట్ అవ్వకుండా అంత లో క్యాలరీలో డైట్ తీసుకుంటూ జిమ్ చేసినట్టయితే అట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. ఓకే.
లేదు అంటే వాళ్ళు మరీ అన్‌హెల్తీగా ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువున్న ఫుడ్ తిని, అంటే ఇప్పుడు సాచురేటెడ్ ఫ్యాట్స్, ట్రాన్స్ ఫ్యాట్స్ ఇవన్నీ ఎక్కువ తిని వాళ్ళు జిమ్ చేసినట్టయితే అది బై మిస్టేక్ హార్ట్‌లో బ్లాక్ వచ్చేసి, అంటే అది కరిగిపోయినప్పుడు అది బ్లాక్ కొంచెం పాస్ ఆన్ అయ్యి హార్ట్‌లో బ్లాక్ వచ్చి హార్ట్ అటాక్ రావడం, ఇట్లాంటివన్నీ కొంచెం అవుతూ ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి ఎవరికైనా కానీ.
హ్మ్.
వాళ్ళ డైట్ వల్ల కానీ, లేకపోతే వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ కానీ, వాళ్ళు ప్రాపర్‌గా అది మెయింటైన్ చేసుకోకపోవడం కానీ డైట్‌ని, ఇవన్నీ అవ్వడం వల్ల కూడా అవుతూ ఉంటది.
హ్మ్. హ్మ్. డిపెండ్స్ ఆన్ ఇంకా.
డిపెండ్స్.
యెస్. ఖచ్చితంగా.
ఎక్సెసివ్‌గా వాళ్ళు స్ట్రెస్ చేసుకొని, వాళ్ళ లిమిట్స్‌కి పుష్ చేసుకొని, డ్రైన్ ఔట్ అయితున్నా కానీ, ఎక్కువ లిమిట్స్‌కి పుష్ చేసుకున్నా కానీ ఇట్లాంటివన్నీ అవుతూ ఉంటాయి.
హ్మ్. అవును.
కొలాప్స్ అవుతూ ఉంటుంది.
హ్మ్. ఎక్కువ సేపు చేసిన జిమ్ అలాంటివి.
యాహ్!
ఏదైనా కానీ సో, ఈ protein పౌడర్స్ ఇవన్నీ కూడా ఆర్టిఫిషియలే.
అంతే.
సో, నేచురల్‌గా ఇంట్లో ఏమైనా తయారు చేసుకోవచ్చేమో అలాంటి వేస్ అనేది చూడాలని కోరుకున్నాము. సో, ఇది ప్రిజర్వేటివ్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. అవి మనకి హాని చేస్తాయి. సో, అలాంటివి అవాయిడ్ చేయాలని కోరుకుందాం. దీని మీద కూడా ట్రైనర్స్ కావచ్చు, ఎవరైనా సజెస్ట్ చేసే వాళ్ళు కావచ్చు, అవగాహన కల్పించాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
Thank you.